తమ విద్యార్థుల ఉత్తీర్ణతే ఉపాధ్యాయుల విజయానికి కొలమానమని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అన్నారు. వినుకొండ మండలంలోని వివేకానంద డిఎడ్ కాలేజ్లో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఎంపికైన నూతన ఉపాధ్యాయులకు నిర్వహించిన ఎనిమిది రోజుల శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హాజరై నూతన ఉపాధ్యాయులకు సూచనలు చేశారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలకు వచ్చే పిల్లలు నేపథ్యాన్ని గుర్తించి పాఠాలు బోధించాల్సిన అవసరం ఉంటుందని అన్నారు. పేద పిల్లలు ఇంటి పనుల్లో తల్లిదండ్రులకు సాయం చేస్తూ చదువుకునే పిల్లలకు కార్పొరేటర్ పాఠశాలల్లో పిల్లలకు తేడాలుంటాయని అన్నారు.
First of all, congratulations. చాలా డిఫికల్ట్ ప్రాసెస్తో ఇంతమంది కాంపిటీషన్ తర్వాత మీరు సక్సెస్ఫుల్గా అయ్యారు with a very difficult difficult exam. So అందరికీ అభినందన్ తెలియజేస్తున్నాను. దీని ముందు నేను one and half year intermediate education board సెక్రటరీగా వర్క్ చేశాను. వన్ మంత్ క్రితమే ఈ జిల్లా కలెక్టర్గా వచ్చాను. అప్పుడు మీ డిఎస్సి డిస్కషన్స్, పేపర్ సెట్టింగ్ అంతా చూసుకునేవారు. స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చాలా క్లోజ్గా వర్క్ చేసేవారు హెడ్ ఆఫీస్ లెవెల్లో. సో మొత్తం మీ ప్రాసెస్ అంతా చూశాను. ప్రైవేట్ సెక్టర్ అండ్ గవర్నమెంట్ సెక్టర్లో టీచింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు అందరూ గవర్నమెంట్ సెక్టర్కి వచ్చారు కాబట్టి మీ ఛాలెంజెస్ ముందు మీకు చెప్పేస్తాను. మీకు ట్రాన్స్ఫర్స్ రిమోట్ ఏరియాస్కి ఉంటాయి. దయచేసి దాంతో డిమోటివేట్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరం మంచి ప్లేసెస్ ట్రాన్స్ఫర్స్ ఆల్రెడీ అయిపోయినాయి. మే నెలలో ట్రాన్స్ఫర్స్ జరిగినాయి. ఎవరు ఎక్కడ ఆప్ట్ చేశారు, సీనియర్ ఉపాధ్యాయులకి అక్కడ వచ్చినాయి. మీకు బహుశా దూరం ఉన్న ప్రాంతాలు, అవసరాలు ఉన్న ప్రాంతాలు వస్తాయి. పల్నాడు జిల్లాలో ముఖ్యంగా నాకు దుర్గిలో, ఈ వినుకొండ ఏరియాలో, గురజాల ఏరియాలో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో మీ అందరూ అక్కడే వెళ్ళి వర్క్ చేస్తారు. అండ్ మీతో ఎక్స్పెక్టేషన్ ఏంటి, మీరు అక్కడే ఉండాలి. దయచేసి గుంటూరు నుంచి, నర్సరావుపేట నుంచి ట్రావెల్ చేయకూడదు.
స్కూల్ టైమింగ్స్ మీకు నైన్ టు ఫోర్, దాంతోపాటు వన్ అవర్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఎగ్జామ్స్ చాలా దగ్గర ఉన్నాయి, so one hour extra remedial teaching కూడా four to five ninth class tenth class వాళ్ళకి జరుగుతున్నాయి. సో మీకు డైలీ ట్రావెల్ చేసే అవకాశం ఉండదు. మీరు చేస్తే కూడా మీకే చాలా టైరింగ్గా ఉంటుంది. సో బెటర్ మీకు ఎక్కడ వస్తే పోస్టింగ్ అక్కడే దగ్గర ఎక్కడ అకామిడేషన్ చూసుకొని at least next four five months when major work is to be done, me pass percentage కోసం ఎగ్జామ్స్ కోసం మీరు అక్కడే ఉండాలి. రెండోది, కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క టీచర్కి కలిపి క్లాసెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఒకే గదిలో నైన్త్ క్లాస్ వాళ్ళు కూర్చుంటారు, ఎయిత్ క్లాస్ వాళ్ళు కూర్చుంటారు. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఉన్నాయి. మీకు ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. ఈసారి పార్టీషన్స్ కూడా చేశారు కదా, సో ఆ రకంగా ఉన్నప్పుడు సెవెంత్ క్లాస్ వాళ్ళకి ఎవరు చెప్పి
హై స్కూల్స్ ప్రాబ్లం లేదు madam, only primary school problem లేదు.
high స్కూల్స్లో ప్రాబ్లం లేదు ఈసారి. ఓకే, ఎక్కడైనా ప్రాబ్లం ఉండొచ్చు కొన్ని ఏరియాస్లో. సో అప్పుడు మీరు స్ట్రాటజైజ్ చేసుకొని ఎవరికి ఎలా చెప్పాలి. కొన్నిసారి వాళ్ళకి తక్కువ టీచర్స్ ఉన్నప్పుడు కంబైన్డ్ కూడా తీసుకుంటారుగా, తక్కువ టీచర్ ఉన్న ఉన్నప్పుడు కంబైన్ చేస్తారు.
కంబైన్డ్ సెక్షన్స్ కంబైన్ చేసి
సో వేరే వేరే స్కూల్స్లో డిఫరెంట్ పాసిబిలిటీస్ ఉంటాయి. అప్పుడు మీరు సెవెంత్ వాళ్ళకి ముందు క్లాస్ వాళ్ళకి ముందు చెప్పి వాళ్ళకి కొంచెం హోంవర్క్ ఇచ్చి, ఎయిత్ క్లాస్ వాళ్ళకి చెప్పి వాళ్ళకి హోంవర్క్ ఇచ్చి ఆల్టర్నేట్గా చేసుకోవాలి. సో అది స్ట్రాటజైజ్ చేసుకోవాలి, ఎలా చదివించాలి వాళ్ళు. దాంతోపాటు కేటగరైజ్ చేయాలి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ ఒకే రకంగా ఉండరు క్లాస్లో. కొంతమంది ఇంటెలిజెంట్ ఉంటారు, చాలా వాళ్ళు నేర్చుకుని ఉంటారు, కొంతమంది వీక్ ఉంటారు. So your responsibility as teacher is what? ప్రతి ఒక్క స్టూడెంట్ మీ క్లాస్లో పాస్ అవ్వాలి, దానికోసం కేటగరైజ్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఎఫ్ఏ టూ వరకు జరిగినాయి,
ఎఫ్ఈ టు థర్టీన్త్ నుంచి మేడం.
ఎఫ్ఏ టూ థర్టీన్త్ నుంచి ఉంది. ఎఫ్ఏ టూ ఎగ్జామ్ రిజల్ట్స్ చూసుకోండి. మీ సబ్జెక్ట్లో స్టూడెంట్స్కి ఏం మార్క్స్ వచ్చినాయి దాన్ని బట్టి కేటగరైజ్ చేయండి. ఏ కేటగిరీ అంటే సెవెంటీ పర్సెంట్ అబవ్ వాళ్ళు, బి కేటగిరీ అంటే ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వాళ్ళు, సి కేటగిరీ అంటే బిలో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు. ఏ కేటగిరీ వాళ్ళని మీరు ఫుల్ సిలబస్తో పాటు ఇంకా కొన్ని అడిషనల్ ఇస్తారు. బి కేటగిరీ వాళ్ళని వేరే రకంగా చూస్తారు. సి కేటగిరీ వాళ్ళకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చి వాళ్ళకి రిపీట్ చేయించి రాయించేసి they should write it several times.
మీకు స్టడీ అవర్స్ ఉంటాయి four to five, specifically tenth class వాళ్ళకి స్టడీ అవర్స్ ఉంటాయి. సో ఆ స్టడీ అవర్లో ఏ సబ్జెక్ట్లో ఆ చైల్డ్ వీక్ ఉంటారు, ఆ సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చి S S C exam question paper is predictable. మీరు లాస్ట్ టెన్ ఇయర్స్ చూస్తే మీరు చెక్ చేయగలుగుతారు ఏ క్వశ్చన్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. దాంతోపాటు వీళ్ళు కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి hundred days hundred days action plan ఇస్తారు.
ready
ఇప్పటికి ఇచ్చేసేయాలి మీరు అసలు.
మేము ఆల్రెడీ ఒకటి ఇచ్చాం మేడం, మనకి రెండోది కూడా ప్రిపేర్ చేస్తాం.
హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఉంటుంది. ఆ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ తీసుకొని కనీసం సి కేటగిరీ స్టూడెంట్స్కి అది హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేటట్టుగా చూసుకోండి. అండ్ ఆ క్వశ్చన్స్ మీద మీరు ఇప్పుడు మధ్యలో జాయిన్ అవుతున్నారు. సో ఆ హండ్రెడ్ డే క్వశ్చన్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దాంట్లో ఏం క్వశ్చన్స్ ఉన్నాయి అది మీరు వీడియో ద్వారా చూపించడం, ఐఎఫ్పిలో చూపించడం, లేదా క్లాస్లో మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోవడం, అలా చూసుకోవాలి మీరు. This is what ఫాస్ట్గా రిజల్ట్స్ రావాలి అంటే ఫోర్ మంత్స్లో రావాలంటే ఇమీడియట్లీ మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావాలంటే. అండ్ మనకి ఎక్కడ మీరు వెళ్తున్నారు అక్కడ చాలా కాలం నుంచి టీచర్స్ లేరు. సో అక్కడ క్వాలిటీ ఆఫ్ స్టూడెంట్స్ కూడా ఎలా ఉంటుంది మీరు చూసుకోవాలి. ఇప్పుడు అన్ని స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం, ఎవ్రీవేర్ పేపర్ వాళ్ళు ఇంగ్లీష్లో రాయాలి. మీరు తెలుగులో టీచ్ చేసుకోవచ్చు, బుక్స్ బైలింగ్వల్ ఉన్నాయి, ఒకవైపు తెలుగు ఒకవైపు English, but answer they have to write in English. That is why I'm saying again and again, make them write the answers. వాళ్ళు ఒక రకంగా లెర్న్ చేస్తారు, బట్ రాసినప్పుడు మర్చిపోతారు. సో ఆ బుక్ కనీసం రెడీ పెట్టుకోండి. Your exams will be mostly from seventeenth of March. Intermediate schedule వచ్చేసింది, ఎస్ఎస్సి కూడా వస్తుంది వన్ మంత్లో. Mostly it will be from seventeenth of March. So you have approximately five months, November, December, five months time. ఆ ఫైవ్ మంత్స్ టైంలో what D E O గారు is already saying, maths and science very crucial subjects for us. Maths అయితే మీరు చాలా ఎఫర్ట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మీరు పాస్ పర్సంటేజ్ చూడకూడదు. మీరు నేషనల్ అచీవ్మెంట్ సర్వే చూసుకోండి, అసెస్మెంట్ సర్వే రిజల్ట్స్. ఎవరికి తెలుసా ఏమున్నాయి నాస్ రిజల్ట్స్ మన స్టేట్ది? ఎయిత్ క్లాస్ వాళ్ళు థర్డ్ క్లాస్ టెక్స్ట్ చదవలేకపోతున్నారు, ఎనభై శాతం కంటే ఎక్కువ పిల్లలు. And this is both private and government. వాళ్ళు శాంపుల్గా కొంతమంది పిల్లల్ని పిలిపించి ఇది థర్డ్ క్లాస్ బుక్ చదవండి అడిగితే చదవలేకపోతున్నారు. Basic addition maths division eighth class పిల్లవాడిని చేయమని చెప్తే చేయలేకపోతున్నారు.
సెవెంటీ పర్సెంట్ పైన. ఇది మన స్టేట్ కాదు, మొత్తం ఆల్ స్టేట్స్లో ఇష్యూ ఉంది. సో మీరు లెర్నింగ్ అవుట్కమ్ మీద ఫోకస్ చేయాలి. S S C pass percentage, mugging and all is one story. దాంతోపాటు వాళ్ళు ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఏం ఫీడ్బ్యాక్ వస్తుంది? అసలు ఇంటర్మీడియట్ వచ్చిన ఎస్ఎస్సిలో మ్యాథ్స్లో హండ్రెడ్ నుంచి ఎయిటీ వచ్చినాయి, but he's unable to even do basic addition subtraction. So you have maths అయితే చాలా బ్రిడ్జ్ కోర్స్ లాగా చేయండి. మ్యాథ్స్లో the only key to crack the code is bridge course. C category స్టూడెంట్స్కి ఎక్స్ట్రా అవర్స్ పెట్టి, బ్రిడ్జ్ కోర్స్ పెట్టి వాళ్ళతో బేసిక్స్ ఫౌండేషన్ క్లియర్ చేయాలి. వీళ్ళు సిక్స్త్ క్లాస్ కూడా టీచ్ చేస్తారు కదా. సిక్స్త్ క్లాస్లో ఈ ఇయర్ బ్రిడ్జ్ కోర్స్ పెట్టడం జరిగింది. ఎయిత్ క్లాస్లో ఈరోజు ఈ ఇయర్ బ్రిడ్జ్ కోర్స్ పెట్టడం జరిగింది. That is because of this learning outcome survey results that basic వాళ్ళు ఇది కూడా చేయలేకపోతున్నారు, అడిషన్, సబ్ట్రాక్షన్, డివిజన్. సైన్స్ వాళ్ళు బుక్ ఎలా చదువుతారు when they are not able to read third class book? Eighth class, ninth class book ఎలా చదువుతారు? సో బేసిక్స్ మీద చాలా ఫోకస్ చేయాల్సి వస్తుంది. It is no rocket science, only basics, teaching, teaching, teaching. ఇంకా అడ్మినిస్ట్రేటివ్ వర్క్స్ మీకు ఉంటాయి, కానీ అది చాలా తగ్గించారు. మీ హెడ్ మాస్టర్ మీకు కొన్ని వర్క్స్ ఇస్తారు. నాడు నేడు ఇప్పుడు లేదు, ఏమి చేయట్లేదు. ఓన్లీ మిడ్ డే మీల్ ఇవ్వడం, ప్లస్ కొన్ని అటెండెన్స్ రికార్డ్ చేయడం. మీరు వచ్చారు లేదా మీ అటెండెన్స్ రికార్డ్ అవుతుంది ఎఫ్ఆర్ఎస్ యాప్లో. స్టూడెంట్స్ ఎంతమంది వస్తారు వాళ్ళ అటెండెన్స్ రికార్డ్ అవుతుంది. అటెండెన్స్ కూడా మీరు చాలా ఫోకస్ చేయాలి. వాళ్ళు రాకపోతే అసలు మీరు ఎలా పాస్ పర్సంటేజ్ చూస్తారు? సో ఎవరు రావట్లేదు, వాళ్ళకి మోటివేట్ చేయాలి. అంటే వేరే రీజన్స్ ఉండొచ్చు, వాళ్ళు చైల్డ్ లేబర్ కింద ఉండొచ్చు, పొలాల్లో పని చేస్తూ ఉండొచ్చు. Because me areas చాలా మరి పేద పిల్లలు వస్తారు మీ దగ్గర, చాలా poor students. So they must be helping the family also వర్క్స్లో. కానీ కనీసం ఎగ్జామ్ టైంలో ఆ సి కేటగిరీ స్టూడెంట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళని పాస్ అయ్యేటట్టుగా మీరు చూసుకోవాలి. అది మీ బాధ్యత, అది మీ సక్సెస్. టీచర్ సక్సెస్ ఎలా చూస్తారు? వాళ్ళ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ పాస్ అయ్యారా లేదా, ఎంతమంది టాపర్స్ అయ్యారు, దాంతో లెర్నింగ్ అవుట్కమ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ బేసిక్ అడిగితే ఆ సైన్స్.